అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. కొంతమంది పెద్ద పెద్ద చదువులు చదువుతారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, అయినా సరే వాళ్ళకి సంస్కారం అనేది ఉండదు, కొంచెం ఇంగిత జ్ఞానం కూడా ఉండదు. తన భార్యని ఎవరైనా కుటుంబ సభ్యులు తన తప్పు లేకుండా ఎవరన్నా మాట్లాడినా కూడా ఒప్పుకోరండి కొంతమంది. అలాంటిది ఉంచుకున్న దానికోసం భార్యని బజార్లో పెట్టాలని చూశాడండి. ఈయన పెద్ద ఆఫీసర్ కూడా. పక్కింటి ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. కానీ ఆ బజార్లో అందరికీ తెలుసు వాళ్ళిద్దరికీ సంబంధం ఉందని తెలుసు. అలాగే వాళ్ళ ఇంట్లో తెలీదు, వీళ్ళ ఇంట్లో తెలీదు, బయట వాళ్ళకి మాత్రం తెలుసు. వాళ్ళు ఎవరు కూడా చెప్పరు, ఎందుకంటే మనకెందుకు ఇదంతా, మనకి అవసరమా, రేపు వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, ఏదైనా ప్రూఫ్లు అది అంటారు, మనకెందుకు, మనం మూసుకొని ఇంట్లో ఉంటే చాలు అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. ఇలాంటి అక్రమ సంబంధాలకి ఎవరు కూడా పోరండి. ఇక అలాగే ఉన్నారు. ఈవిడ భార్యకి తెలిసింది భర్త చేసేది. ఆవిడతో నీకేం పని, అసలు ఎందుకు ఆవిడతో మాట్లాడుతున్నావు, ఫోనుల్లో మాట్లాడుతున్నావు, దేనికి మాట్లాడుతున్నావు అని చెప్పేసి 2-3 సార్లు బాగా గట్టిగా నిలదీసిందంట. ఇక అతను ఏం చేశాడు, ఆవిడికి చెప్పి మీ కుటుంబ సభ్యుల్ని తీసుకురా, ఈవిడకి నోరు మూపిచ్చు పిలిచి అని చెప్పేసి చెప్పిండాడు. చెప్పంగానే ఆవిడెళ్ళి వాళ్ళ భర్తకి, వాళ్ళ తోడికోడలికి, మరిదికి చెప్పింది. వాళ్ళందరూ వచ్చారు. వచ్చి ఈవిడ ఇంట్లో ఉండదాన్ని బయటికి పిలిచి మాట్లాడుతున్నారండి. వాళ్ళు అసలు ఎట్ట మాట్లాడుతున్నారంటే ఆవిడ్ని అలా మాట్లాడుతున్నారు. నువ్వు చూసావా, నువ్వు పెట్టావా, నీ మొగుడికి నాకు సంబంధం ఉందా, అందరికీ చెప్తావా, అది ఇది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక ఆవిడైతే అసలు ఇంట్లో నుంచి బయటికి రాదు, ఎవరితో మాట్లాడదు. తను భర్తను అడిగింది, భర్త చెప్పాడా వాళ్ళకి, నేను ఎవరితో అనలేదు అనేసి ఆవిడైతే అసలు నిర్గింతపోయి ఎలవరపోయి చూస్తుందండి అట్లనే. ఇక వాళ్ళు ఇష్ట అపకారంగా మాట్లాడుతున్నారు. పాపం ఆవిడ ఆఫీసర్ భార్య అయిపోయా, ఆవిడ అసలు బయటకే రాదు. అలాంటిది అసలు ఆవిడ భయపడిపోయింది. తర్వాత నా పిల్లలైతే నన్ను గట్టిగా పట్టుకున్నారు, నువ్వు పోయేదానికి వీల్లేదు, నువ్వు పోవద్దు, మనకొద్దు, అసలు అవసరం లేదని చెప్పి. అయినా సరే నేను వాళ్ళని ఇదిలిచ్చుకొని వెళ్ళానండి. వెళ్ళి ఇక ఆవిడని అడిగా, ఆవిడ ఎవరితో చెప్పింది, నీ భర్తతో చెప్పిందా, మరిదితో చెప్పిందా, నీ తోడుకోడలతో చెప్పిందా, సరే ఎవరితో చెప్పిందో తీసుకురా, నీకెవరు చెప్పారు వాళ్ళని కూడా తీసుకురా అని చెప్పేసి వాళ్ళని అడిగితే ఆవిడ మాకు చెప్పలేదని వాళ్ళు అన్నారు. సరే నీ భార్యకి ఎవరు చెప్పారో వాళ్ళని తీసుకురండి అనేసి నేను కూడా గట్టిగానే మాట్లాడాను. మాట్లాడితే ఆవిడ అనింది, మీరిద్దరు, నీకు అతనికి సంబంధం ఉంది, మీరిద్దరు బైక్లో పోతుంటే మేము ఫోటో తీసాం, ఆ ఫోటో తీసుకెళ్ళి ఆవిడకి ఇస్తాం, పోలీస్ స్టేషన్లో పెట్టిద్ది, నిన్ను బైక్లో తీసుకెళ్ళిన వాడితో సహా అందరూ కలిసి పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని నిలబెట్టిద్ది. ఖచ్చితంగా మూసుకొని నీ వాళ్ళని తీసుకొని వెళ్ళు, ఇక్కడ ఎవరికి తెలియదు అనుకోబాకు. నువ్వు తప్పు చేసింది కూడా కాక మళ్ళీ ఆవిడ మీదకి వస్తారా, ఆవిడని బజార్లో పెట్టాలనుకుంటావా? నువ్వెట్టా బజార్లో పడిపోయావు, మీ ఫ్యామిలీని అందరినీ బజార్లో తీసుకొచ్చావు, మళ్ళీ ఆవిడని కూడా తీసుకురావాలా? ఇంట్లో ఉండి చోద్యం చేస్తున్నాడండి అతను, చూస్తూ ఉన్నాడు. ఇక ఇలాంటి వాళ్ళు అడ్డమైపోతున్నారని చెప్పి వాళ్ళ అక్రమ సంబంధానికి చంపేస్తారు, భార్యల్ని కూడా చంపేస్తారు ఇలాంటి వాళ్ళు. ఇంట్లో ఉండి కూడా చోద్యం చేస్తున్నాడు, చూస్తున్నాడు అనమాట, అయ్యా బాగా అడుక్కుంటున్నారా అనేసి. అట్లాంటి ఎదవలు ఉంటారండి, చదువుకున్న సంస్కారహీనులు అనమాట వాళ్ళు. అలాంటి వాళ్ళు మాకెందుకులే మాకెందుకులే అనేసి అందరూ అనుకుంటారండి, ఎవ్వరు రారు, బయటికి రారు. నేనైతే నా కళ్ళ ముందు ఏదన్నా జరుగుతుంటే నేనైతే అసలు చూస్తూ ఉండలేనండి. ఎందుకంటే ఏదైనా సరే తప్పు ఎవరిదన్నా ఉంటే, తప్పు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తాను, వినకపోతే చెప్పుతో కొడతాను. అంత ధైర్యం నాకు. నేను అసలు ఇలాంటి ఎదురుగా ఏదన్నా జరుగుతున్నా కూడా, అన్యాయం జరుగుతుంటే ఎవరిని నేను అస్సలు ఉపేక్షించను. ఎందుకంటే ఆడవాళ్ళు, మరీ ఆడవాళ్ళకి ఇలాంటివి జరుగుతుంటే అస్సలు నేను ఊరుకోను. ఇలాంటి ఆడవాళ్ళు ఉంటారండి, భర్త ఉండా కూడా పక్కింటి వాళ్ళతోటి సంబంధాలు పెట్టుకొని ఇలాగా భార్యల్ని ఏదిచ్చే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి మాత్రం గట్టిగా బుద్ధి చెప్పాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.